మెస్సయ్య నామమునకు మహిమ కలుగును గాక. మీకు ఒక చిన్న విషయం చెప్తానండి. విషయం ఏంటంటే, మనుషులకి మనం అక్కర్లేదు కొన్ని కొన్ని విషయాల్లో. ఎందుకంటే మనలో ఏమన్నా పొరపాట్లు ఉంటే చూస్తూ ఉంటారు మనుషులు. ఏం చేస్తుంటారంటే, మనుషులు ఏమైనా పొరపాట్లు ఉంటే చూస్తుంటారు. పొరపాట్లు చూసిన వెంటనే ఏం చేస్తుంటారంటే, అవి నిజంగా పొరపాట్లు కావో వాళ్ళకి తెలియకపోయినప్పటికీ వాళ్ళ మనసుకి అది పొరపాటు అని తెలియగానే వాళ్ళు మనల్ని ఏం చేస్తారు, వదిలేస్తుంటారు. అలాగా చాలామందిని మనుషులు చూసి వదిలేస్తూ ఉంటారు. కానీ దేవుడు అలా కాదండి. దేవుడు ఏం చేస్తుంటాడంటే, మనిషి యొక్క మెంటాలిటీ ఏంటనేది దేవుడికి తెలుసు. మనిషి జన్మత వాడి పాప, లేకపోతే కావాలని పాపం చేస్తున్నాడా, లేకపోతే కావాలని వాడు తప్పు చేస్తున్నాడా, లేకపోతే కావాలని ఈ విధంగా చేస్తున్నాడా, అంటే తెలుసుండి చేస్తున్నాడా, తెలియక చేస్తున్నాడా, అజ్ఞానంలో చేస్తున్నాడా, ఈ విషయాలన్నీ కూడా పరమతండ్రికి తెలుసు. కాబట్టి ఆయన మనుషులు మనుషుల్ని గెంటి అవతల పడేసినప్పటికీ కూడా ఆయన మాత్రం ప్రేమిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆయన బిడ్డలు కాబట్టి వీళ్ళందరూ. ప్రపంచంలో మానవుడిగా పుట్టిన ప్రతివాడు కూడా మెస్సయ్య యొక్క బిడ్డ. వాడు వాడి యొక్క ఎదిగిన బట్టి, ఎదిగిన పరిస్థితులను బట్టి, సర్కమ్స్టాన్సెస్ని బట్టి, లేకపోతే అక్కడున్న పరిస్థితుల ప్రభావాన్ని బట్టి ఒకవేళ చెడుగా మారచ్చు, లేకపోతే చెడుగా తనకు తెలియకుండానే చెడు పనులు చేస్తూ ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ మనుషులు వదిలిపెట్టేసినప్పటికీ దేవుడు మాత్రం ఎవరిని వదిలిపెట్టడు. అయితే దేవుని వైపు తిరిగిన వాడు ఎలా ఉండాలంటే, ఏ మనుషుల చేత అయితే ద్వేషించబడ్డాడో ఆ మనుషుల్లోనే మహా ఘనంగా ఎంచబడతాడు అనమాట. ఎప్పుడు తన మనస్తత్వం, తన మనసు మార్చుకుని, తన పద్ధతులు మార్చుకుని, దేవునిలో ఉండి దేవుని ద్వారా కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుని ఒక ఉన్నతమైన స్థితికి అతను కంపల్సరీగా వస్తాడు. ఎందుకంటే దేవుని చేత వాడబడిన వాళ్ళు ఎవరైనా నీతిమంతులుగా తీర్చబడతారు. తర్వాత దేవుని చేత వాడబడిన ఎవరైనా పాపం లేకుండా మంచిగా బ్రతకడానికి, మంచిగా సమాజంలో జీవించడానికి కూడా ప్రయత్నం చేస్తారు. కాబట్టి అలాంటి వ్యక్తులు తప్పనిసరిగా ఎవరి చేత అయితే ద్వేషించబడ్డారో వాళ్ళందరి ముందు కూడా హీరోలుగా నిలబడతారు. ఏదైతే వాళ్ళు పోగొట్టుకున్నారో జీవితంలో దాన్ని మళ్ళీ వాళ్ళు రాబట్టుకుంటారు. దేన్నైతే వాళ్ళు పొందలేకపోయారో దాన్ని మళ్ళీ వాళ్ళు పొందుకుంటారు. అన్ని విషయాల్లోనూ కూడా సక్సెస్ అనేది సక్సెస్ అనేది వాళ్ళు చూస్తారు. ఎప్పుడు వాళ్ళ దేవునిలో, దేవుని చేతిలో ఒక పరికరంగా ఉన్నప్పుడు. ఇటు మనుషుల దగ్గర అలాగే ఉండి దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత అలాగే ఉండేవాళ్ళు మాత్రం ఎప్పుడు అలాగే ఉంటారు. వాళ్ళ బ్రతుకులో ఇంకా మార్పు చేర్పులు ఏమి ఉండవు. అలా కాకుండా మనుషుల చేత ద్వేషించబడి దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత ఆ వ్యక్తి మాత్రం తప్పనిసరిగా మార్పు చెంది ఒక మహోన్నతమైన వ్యక్తిగా మారటానికి అవకాశం ఉంది. ఈ చిన్న మాటలు పరమతండ్రి మీ జీవితంలో నెరవేర్చాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. పరమతండ్రి కొద్ది హెచ్చరిక మాటలను మన వెనుకలో దీవించి ఆశీర్వదించును గాక. అందరికీ సెలవు.